లో అజయ్ జ్యువెలర్స్ ప్రొప్రైటర్ నరేందర్ నరేందర్ అతను గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కుల్కచర్లలో ఉంటూ మనీ లెండర్గా, జ్యువెలర్ షాప్ ఓనర్గా కొనసాగుతున్నాడు. ఆ, ఏడెనిమిది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాడు కాబట్టి, ఇక్కడ ఉంటున్నాడు కాబట్టి ప్రజలందరికీ నమ్మకం ఏర్పడింది. అతని దగ్గర గోల్డ్ చేయించుకునే వాళ్ళు కొంతమంది, నగలు పెట్టి తాకట్టుగా డబ్బులు తీసుకునే వాళ్ళు మరి కొంతమంది అతని అవసరాల మేరకు డబ్బులు ఇచ్చి మళ్ళీ రిసీవ్ మళ్ళీ రీపేమెంట్ కూడా చేసేవాడు. ఇదే విధంగా చాలా ట్రాన్సాక్షన్ జరిగినాయి. రీసెంట్గా ఒక వ్యక్తి జరుపుల రఘు, చెరుమండల తాండా వ్యక్తి, కుల్కచర్ల మండలం చెరుమండల తాండా వ్యక్తి, అతను ఎనిమిది ఎనిమిది తులాలన్నర బంగారు ఆభరణాలు చేయించడానికి ఆ, అతని దగ్గర ఉన్న ఐదున్నర తులాల గోల్డ్ ఇచ్చినాడు. అట్లాగే ఒక లక్ష ముప్పై ఐదు వేల క్యాష్ ఇచ్చి ఆర్డర్ ఇచ్చిండు ఎనిమిదిన్నర తులాల బంగారు ఆభరణాలు చేయించడానికి. ఆ గోల్డ్ ప్లస్ ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకొని సోమవారం రమ్మని, నీకు ఆ గోల్డ్ ఆర్నమెంట్స్, కొత్త గోల్డ్ ఆర్నమెంట్స్ ఇస్తామని చెప్పాడు. సోమవారం వెళ్ళి చూస్తే షాప్ మూసింది. అతను ఆచూకీ లభ్యం కావట్లేదు. అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడ అందుబాటులో లేరు. అందువలన అతని నన్ను మోసం చేశాడనే ఉద్దేశంతో మా దగ్గరకు వచ్చి పిటిషన్ ఇచ్చారు. మేము కేసు చేసినాము. ప్రాథమిక విచారణ ప్రకారం తెలిసింది ఏమంటే, ఇలాగే కుల్కచర్ల మండల కేంద్రం నుంచి, కుల్కచర్ల మండలంలోని ప్రతి గ్రామం నుంచి కొంతమంది అతని ద్వారా బాధితులు ఉన్నారని చెప్పి మాకు తెలిసింది. పిటిషన్స్ కూడా వస్తున్నాయి. వాటిని కూడా మేము తీసుకొని స్టేట్మెంట్గా దాన్ని యాడ్ చేసుకొని అతని త్వరలోనే పట్టుకొని ఆ, ఈ రైతులకి, ఆ, మోసపోయిన వాళ్ళకు న్యాయం చేస్తామని మేము విన్నవించుకుంటున్నాము.
సుమారు ఎంతమంది ఉంటారు సార్? ఎన్ని పిటిషన్స్ వచ్చినాయి? ఎంతమంది ఉండొచ్చు?
నిన్న మాకు ఈ రఘు ఇచ్చిన తర్వాత పన్నెండు పిటిషన్స్ వచ్చినాయి.
అతని పైన?
అవును, అంటే ఒకడే కదా, ఒకడే కాబట్టి అతని పైన అన్ని పిటిషన్స్ వచ్చినాయి.
అంటే ఎన్ని రోజుల నుంచి అబ్సెంట్ ఉన్నాడు?
త్రీ డేస్ నుంచి, ఈరోజు ఫోర్త్ డే.
గతంలో ఇంతకుముందు ఆ క్రిమినల్ కేసు ఏమన్నా ఉన్నాయా సార్? ఇట్లాంటి కేసులు ఏమన్నా అతని పైన?
అతని పైన ఇటువంటి కేసులు ఎట్లా ఇప్పటివరకు ఏం రిజిస్టర్ కాలేదు.
ఇప్పుడు పరారీలో ఉన్నాడు.
పరారీలో ఉన్నాడా, ఎటు పోయిండు అనేది తెలియదు. మేము సీడీఆర్ పెట్టినాము, అతని లొకేషన్ సీడీఆర్. వాళ్ళ భార్యతో కూడా మాట్లాడడం జరిగింది, వాళ్ళ నాన్నతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ భార్యని రాజస్థాన్ పంపించిండు. వాళ్ళ భార్య వాళ్ళ కుటుంబీకులు ఎవరో చనిపోతే ఆ, వాళ్ళ భార్యతోని వాళ్ళ నాన్నతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ఇతని ఆచూకీ తెలియదని చెప్పారు. వాళ్ళ సొంత అన్న ఇక్కడ జిల్లెట్ చౌదరిగూడెం మండల కేంద్రంలో అతను కూడా money lender and gold shop నడిపిస్తా ఉన్నాడు అక్కడ. ఆ, వాళ్ళ సొంత బావ కొందుర్గు మండల కేంద్రంలో ఈ సేమ్ ఇలాంటి షాప్ రన్ చేస్తా ఉన్నారు. వాళ్ళని కూడా మేము ఆ, ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు విచారణ కోసం పోలీస్ స్టేషన్ పిలిపిస్తున్నాము, మాట్లాడు.
ఇక్కడ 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 చూడండి స్వామి.
ఆ పడిది కొట్టు స్వామి ఫోటో.
ఆ? వెయ్యి రూపాయలన్నా గ్రేటే, నాలుగు వేలండి. ఇలా ఇలా ఏ, ఇలాంటి ఎంత?